పెదపూడి పోలీస్ స్టేషన్లో ఎస్ఐ శోభన్ కుమార్ నూతన సంవత్సర వేడుకలపై మీడియా సమావేశం. కాకినాడ జిల్లా పెదపూడి పోలీస్ ఎస్ఐ శోభన్ కుమార్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఈ నెల 31వ తారీఖున రాత్రి నూతన సంవత్సర వేడుకలు సందర్భంగా పెదపూడి మండల ప్రజలు సూచనలు పాటించాలని, డిసెంబర్ 31వ తేదీ రాత్రి 12:30 వరకు మాత్రమే కొత్త ఏడాది వేడుకలు జరుపుకోవాలని అన్నారు. స్నేహపూర్వక వాతావరణంలో న్యూ ఇయర్ వేడుకలు జరుపుకోవాలని, జాతీయ రహదారులపై, ప్రధాన రహదారులపై, పబ్లిక్ స్థలాల్లో వేడుకలు అనుమతించబడవు అన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈ రేపు డిసెంబర్ 31 నైట్, అలాగే 2024 జనవరి 1 తేదీన నూతన సంవత్సరానికి ముందుగా అందరికీ కూడా పెదపూడి మండల ప్రజలందరికీ కూడా పోలీస్ శాఖ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అయితే ఇదే సందర్భంలో ఈ 31 నైట్ జరిగే కార్యక్రమాల గురించి కూడా ప్రజలు పోలీసు వారికి సహకరించాలని చెప్పేసి మా జిల్లా ఎస్పీ శ్రీ సతీష్ కుమార్ ఐపీఎస్ గారు జారీ చేసినటువంటి ఉత్తర్వులు అందరూ కూడా తూచా తప్పకుండా పాటించి మంచి శాంతియుత వాతావరణంలో ఆహ్లాదకరంగా ఆనందంగా నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. ముఖ్యంగా ప్రజలకి అందరికీ కూడా యువతకి విజ్ఞప్తి ఏంటంటే, ఎవరు కూడా రాత్రి 12 గంటల తర్వాత కూడా ఈ రోడ్ల మీద బళ్ళు సైలెన్సర్లు తీసేసి హడావుడిగా తిరగడం, రోడ్ల మీద జనజీవనానికి ఇబ్బంది లేకుండా ఈ ఇబ్బందికరంగా కేక్ కట్ చేసే కార్యక్రమాలు పెట్టడం, పెద్ద పెద్ద డీజే సౌండ్స్తో ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయడం, ఈ రికార్డింగ్ డ్యాన్సులు కానీ మహిళలతో అశ్లీలకరమైనటువంటి నృత్యాల కార్యక్రమాలను ఏర్పాటు చేయడం లాంటివి చేస్తే మాత్రం తప్పనిసరిగా చట్ట ప్రకారంగా తగు చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. మద్యం సేవించి వాహనాలను ఇష్టానుసారంగా నడిపించి గ్రామాల్లో విచ్చలవిడిగా తిరిగితే వాళ్ళ మీద కూడా ఖచ్చితంగా చట్ట ప్రకారంగా చర్యలు తీసుకుని వాళ్ళందరి మీద కేసులకు నమోదు చేయడం జరుగుతుంది. ఎటువంటి బాణాసంచా కాల్చడం కానీ, మహిళల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించడం, వాళ్ళని ఈవ్టీజింగ్ వంటి కార్యక్రమాలు ఈ చేస్తే మాత్రం ఖచ్చితంగా చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా మంచి శాంతియుత వాతావరణంలో వీలైనంత వరకు కుటుంబ సభ్యులతో ఈ నూతన సంవత్సరాన్ని స్టార్ట్ చేసి వాళ్ళ సమక్షంలో మీ ఈ నూతన సంవత్సరాన్ని ప్రారంభిస్తారని చెప్పేసి, అదేవిధంగా పోలీసు వారికి సహకరిస్తారని చెప్పేసి శాంతి భద్రతల పరిరక్షణ క్రమంలో ఆశిస్తున్నాం. ఇందుకు గాను మన స్టేషన్లో ఉన్నటువంటి సిబ్బంది అందరినీ కూడా ప్రత్యేకంగా గస్తీకి నేను కూడా గస్తీ తిరగడం జరుగుతుంది. ఎక్కడికక్కడ ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నిటిలో కూడాను ఈ పోలీసు పికెట్స్ అవి ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుతున్నాం.